సాధారణంగా మనమందరం కూడా ఏంటంటేనండి, డబ్బు పరంగా ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటామన్నమాట. అంటే డబ్బు పరంగా బాగా సంపాదించాలి అందరం కూడా, అంటే ఎవరికైనా ప్రతి మనిషికి కూడా ఆరాటం అనేది ఉంటుందన్నమాట. పైకి ఎంత సైలెంట్గా కనిపించినప్పటికీ కూడా ప్రతి మనిషిలో కూడా ఆశ అనేది ఉంటుంది. అలా ఆ డబ్బును సంపాదించడం కోసం ప్రతి మనిషి కూడా ఏదో ఒక సమయంలో ఏదో ఒక టైంలో ఎంతగానో కష్టపడి, అంటే జీవితపరంగా మంచిగా ఎదగాలి, మంచిగా సంపాదించాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా వారికి చేతనైనటువంటి పని, అలాగే వారికి చేతనైనటువంటి కష్టాన్ని పడుతూ ఉంటారనమాట. ఎంత కష్టపడినప్పటికీ కూడా అలా కష్టపడినటువంటి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు అనుకున్నటువంటి లక్ష్యాన్ని, గమ్యాన్ని సాధించలేరనమాట. అంటే కొంతమంది ఎంత చేసినా కూడా ఏంటంటే వారికి ఎదుగుదల అనేది ఉండదు. కొంతమంది ఏంటంటే పెద్దగా కష్టపడకపోయినా కూడా కోట్లకు గడిస్తూ ఉంటారు, కోట్లకు కోట్లు సంపాదిస్తూ ఉంటారనమాట. అంటే అలాంటి వారిని చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంటుంది. ఎలాగా వీరు ఎలా ఇంత తక్కువ సమయంలో ఇంతగా ఎలా సంపాదించారు, అసలు ఏంటి ఆ ఆస్తులేంటి, ఆ సంపాదన ఏంటి, ఆ డబ్బు ఏంటి, ఆ హోదా ఏంటి, ఆ బంగారం ఏంటి అని చెప్పేసేసి మగవారు ఆడవారు అందరూ కూడా ఆశ్చర్యపడేంతగా ఊహించని రీతిలో ఎదిగిపోతూ ఉంటారనమాట. అలాగా మన జీవిత పరంగా అంటే అలా ఎదగాలని చెప్పి ప్రతి మనిషికి కూడా ఉంటుంది. కానీ మనకి కలుసుబాటు అనేది తక్కువగా ఉంటుందన్నమాట. అందుకే ఎప్పుడైనా సరే మనకు బాగా కలుసుబాటు అనేది కూడా ఉండాలన్నమాట. కష్టం ఒక్కటే కాదండి, కష్టాన్ని నమ్ముకున్నటువంటి ప్రతి మనిషికి కూడా కలుసుబాటు కూడా ఉండాలన్నమాట. అంటే మనకు ధనానికి ఆదిదేవత ఎవరు? లక్ష్మీదేవి. అలా ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మన మీద ఉన్నప్పుడు ఏంటంటే మనకు అలా కలిసి వచ్చి బాగా సంపాదన పరంగా ఎదిగేటటువంటి అవకాశాలు, మూసుకుపోయినటువంటి ధనద్వారాలు అనేవి తెరుచుకుంటూ ఉంటాయన్నమాట. మనకి నాలుగు దిక్కులు ఎలాగైతే ఉంటాయో నాలుగు వైపుల నుంచి కూడా ధనం అనేది దూసుకు వచ్చినప్పుడు మనము జీవితంలో తొందరగా ఎదిగే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగా ఈ రోజున మీకేంటంటే ఒక మంచి అద్భుతమైనటువంటి ఒక చిత్రాన్ని ఇక్కడ చూపించడం అనేది జరిగిందండి. అలా మీరు దాన్ని ఏంటంటే 11 రోజుల పాటుగా ఆ యొక్క చిత్రపటాన్ని, అంటే ఏమిటి అంటే బంగారపు ఎద్దులు అనమాట. బంగారపు ఎద్దులు 3 ఎద్దులు మనకేంటి అవి వాటి మీద ఏంటంటే ధనాన్ని, డబ్బుని కట్టలు కట్టల నోట్ల కట్టల డబ్బుల్ని మోసుకొని వస్తున్నటువంటి చిత్రపటాన్ని మీరు 11 రోజులు గనక చూసి, అవి చూసేటప్పుడు మనసులో ఈ యొక్క మంత్రాన్ని, ధనానికి సంబంధించినటువంటి మంత్రాన్ని మీరు జపించుకోవటం వలన ఏంటంటే 11 రోజుల్లో మీ ఇంటి పరంగా ఉన్నటువంటి సమస్యలు మొత్తం కూడా పారిపోతాయి అన్నమాట. ఎవరైతే మేము జీవితంలో మంచిగా ఎదగాలి, మేము తక్కువ సమయంలో ఎక్కువ సంపాదించాలి, మేము కూడా సమాజంలో ఒక మంచి స్థాయిలోకి రావాలి, మేము అనుకున్నటువంటి హోదాలోకి రావాలి, బాగా అంటే ఒక మంచి ఇల్లు కట్టుకోవటం కానివ్వచ్చు, లేదా ఒక కారు కొనుక్కోవాలి, ఒక బండి కొనుక్కోవాలి, మేము బంగారం కొనుక్కోవాలి, ఇట్లా ఏంటంటే చాలా ఆశలు ఉంటాయి అన్నమాట. వెనకమాల బాగా సంపాదించుకోవాలి, కోట్లకు కోట్లు సంపాదించి మేము కూడా గౌరవంగా ఉండాలి, అది మాకు తక్కువ సమయంలోనే మాకు ఆ కరుణా కటాక్షాలు అనేవి దక్కాలి అని చెప్పి ఎవరైతే తపన పడుతూ ఉంటారన్నమాట. కొంతమందికి బాగా ఆరాటము, ఆశ అనేవి ఉంటూ ఉంటాయండి. అలాంటి వారందరికీ కూడా మీరు ఇట్లా ఈ చిత్రాన్ని చూడటం అనేది ఒక వరంగా చెప్పుకోవచ్చు అనమాట. మనకు ఎద్దులు అనంటే మనకు సాక్షాత్తు దైవ స్వరూపం. ఎద్దులు ఏంటంటే మనకి ఇంటి ముందల కూడండి, మనకి గుమ్మం దగ్గర ప్రధాన ద్వారం దగ్గర బయట వైపు కూడా ఎద్దుల బొమ్మలను గనక మీరు పెట్టుకున్నట్లయితే, అంటే ఎద్దులకు సంబంధించినటువంటి చిత్రపటాలను తీసుకొచ్చుకొని మీరు పెట్టుకున్నట్లయితే ఆ ఇంటి పరంగా లక్ష్మీదేవి ఎప్పుడు కూడా ఆ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. ఎద్దులు లక్ష్మీదేవిని సూచిస్తాయి. ఎద్దులు ధనాకర్షణను బాగా పెంచుతాయన్నమాట. కాబట్టే ఎద్దులకి ధనానికి చాలా దగ్గర సంబంధం అనేది ఉందని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. అలాగా ఈ బంగారపు ఎద్దులు ఏంటంటే మామూలుగా మనకేంటంటేనండి బంగారపు బిస్కెట్స్ కానివ్వండి, కాయిన్స్ కానివ్వండి, అలాంటివి చూస్తామే చాలా మిరాకిల్స్గా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అలాంటిది బంగారపు ఎద్దులు ముచ్చటగా మూడు ఎద్దులు ఏంటంటే బంగారంతో తయారు చేసినటువంటి ఎద్దులు, మళ్ళీ వాటి మీద ధనాన్ని కూడా మోసుకురావటం అంటే ఇది చూసినటువంటి మీకు 11 రోజుల్లోనే ఏంటంటే మీకు ఒక సంకేతం అన్నమాట. నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో అనేది మీకు కంటపడుతుందన్నమాట. ఎందుకంటే అందరూ కూడా చూడలేరండి. ఎందుకంటే జీవితంలో ఎంతమందో కష్టపడతా ఉంటారు, కానీ కష్టపడినటువంటి ప్రతి ఒక్కరూ కూడా కోట్లు సంపాదించడం అనేది అది జరిగే పని కాదనమాట. అది కూడా ఒక వరము, ఒక అనుగ్రహం అనేది ఉండాలన్నమాట. కాబట్టి ఆ అదృష్టం ఉంటేనే ఈ రోజున ఈ వీడియో అనేది మీ కంట పడిందని చెప్పుకోవటంలో ఎటువంటి సందేహము లేదనమాట. కాబట్టి నిజంగా అదృష్టం ఉన్న వాళ్ళు ఈ వీడియో చూడగలుగుతారు, అలాగే వినగలుగుతారనమాట. ఇలాగా మీరేంటంటే ఇక్కడ చూపించినట్లుగా మనకేంటంటే 3 ఎద్దులు బంగారంతో తయారు చేసినటువంటి ఎద్దులు డబ్బుల కట్టలతో అట్లా నడుచుకుంటూ వస్తున్నటువంటి చిత్రాన్ని మీరు చూడటం అంటే అది ఒక మిరాకిల్. అంటే మీ జీవితంలో ఏంటంటే మీరు తొందరలోనే ఒక మంచి ఒక స్థిరాస్తులు అవ్వచ్చు, లేదా ఆకస్మిక ధనప్రాప్తి అవ్వచ్చు, డబ్బు పరంగా ఒక మంచి శుభవార్తలు వినటం అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే మీ జీవితంలోకి ధనం రాబోతుంది, లక్ష్మీదేవి రాబోతుంది, మీరు మంచి సక్సెస్ను చూడగలుగుతున్నారు, ఒక అదృష్టం అనేది మీకు అందుతుంది, దగ్గరకు చేరుతుంది అని చూపించటం కోసమే ఏంటంటే ఇక్కడ మీరు ఈ బంగారపు ఎద్దులను చూడగలుగుతారనమాట. ఎందుకంటే చాలా అదృష్టం అండి, ఇది సామాన్యమైనటువంటి విషయం కాదనమాట. ఇది చూసినటువంటి కొన్ని రోజుల్లోనే మీకేంటంటే మీరు గొప్ప శుభవార్తలు వినటము, మీకు డబ్బు పరంగా బాగా కలిసి రావటం అనేది జరిగిద్దనమాట. ఎందుకంటే సాయంత్రం పూట చాలామంది కూడా నిద్ర పట్టకేంటంటే ఎన్నో రకాలుగా అసలు ఎలా చెయ్యాలి అంటే ఆస్తులు పాస్తులు సంగతి తర్వాత అండి, ముందు జరుగుబాటుకే లేదు అని చెప్పి కొంతమంది బాధపడుతూ ఉంటారు. చేసే సంపాదన అనేది సరిపోక, కనీస అవసరాలు తీరక అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. ఎందుకంటే సంపాదన కన్నా కూడా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఇక ఆదాయం అనేది ఏది ఉండదు. అప్పులు చేయాల్సిన పరిస్థితి, అప్పులకు వడ్డీలు కట్టుకోవటం, ఇలా ఏంటంటే చాలా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారనమాట. ఇక సంపాదనే సరిగ్గా లేనప్పుడు మరి మరి ఇట్లా సంపాదించడం ఎలాగండి, మేము ఎలా సంపాదించగలుగుతామనే సందేహం మీకు రావచ్చండి. ఎప్పుడైనా సరేనండి, దైవం తలుచుకుంటే ఎంత సులువోనండి ఏదైనా సరే దైవం తలుచుకుంటే జరగనిది అంటూ కూడా ఈ భూప్రపంచంలో ఏది కూడా ఉండదనమాట. కటిక పేదవాడిని సైతం కుబేరులుగా మార్చేటటువంటి శక్తి దైవానికి ఉందన్నమాట. ఎందుకంటే ఎవరు చేసినా కష్టమే, కాకపోతే ఎవరి తెలివికి తగ్గట్లుగా ఎవరి కష్టాన్ని అంటే కష్టంతో కూడా మనకి ఇది సాధ్యమవుతుంది. అచ్చంగా కూర్చుంటేనే జరిగే పనులు కాదండి, వాటికి తోడు మన కష్టం కూడా ఉండాలన్నమాట. కష్టానికి తోడుగా కలుసుబాటును మనకు దైవం తోడు చేసినప్పుడు ఏంటంటే మనం కుబేరులుగా మారటం అంటే అది పెద్ద విషయమో విశేషమో కాదనమాట. కాబట్టి అలా మన జీవిత పరంగా కూడా మనం మంచిగా ఎదగాలి. ఎంతమందినండి మనం చూసినట్లయితే అసలు ఏమీ లేని వారు, కటిక పేదవారు కూడా కోటేశ్వరులైన వాళ్ళు ఈ రోజుల్లో ఎంతోమంది ఉన్నారనమాట. అలా ఏంటంటే వారికి అదృష్టం అనేది పట్టింది కాబట్టి, ఆ తల్లి యొక్క కటాక్షం అనేది దొరికింది కాబట్టి వాళ్ళు అంతగా ఎదగగలిగారనమాట. అలాగే కొంతమంది బాగా ఎక్కువ స్థాయి నుంచి గొప్ప గొప్ప వారి నుంచి చివరికి కింద పడిపోయిన వారు కూడా ఉన్నారనమాట. అక్కడేంటంటే ఆ తల్లి అనుగ్రహం అనేది లేదనమాట. కాబట్టి అదే అంటారు, బండ్లు ఓడలవుతాయి, ఓడలు బండ్లు అవుతాయి అని చెప్పేసి. అలా మీరు కూడా మీ జీవితంలో మంచిగా ఎదగాలి, మేము కోట్లు సంపాదించాలి, మేము మంచిగా సెటిల్ అయిపోవాలి, తరతరాలు కూర్చొని తిన్నా కూడా మాకు తరగని సంపద అనేది రావాలి, మేము రూపాయి చేపెట్టిన కాడేంటంటే 100 రూపాయలుగా మాకు కలిసి రావాలి, మట్టిని పట్టుకున్నా కూడా బంగారం అవ్వాలి, మాకు తిరుగులేని రాజయోగం పట్టాలి అని అంటే మీరు చక్కగా ఈ యొక్క చిత్రపటాన్ని చూడండి. ఇలా ఏంటంటే మనకిక్కడ చూపించినట్లుగా వీడియోలో 3 ఎద్దులు అంటే 3 బంగారపు ఎద్దులు వాటి మీద ఏంటంటే ధనాన్ని మోసుకొచ్చి అంటే తీసుకువస్తున్నటువంటి చిత్రపటం అన్నమాట. ఇలా ఈ చిత్రపటం చూడటం అంటే ఇది కోటి జన్మల పుణ్యం ఉంటేనే మీ కంటపడుతుందండి. ఇది చూసినటువంటి కరెక్ట్గా 11 రోజుల్లోనే మీరు శుభవార్తను వింటారు. ఇది చూసేటప్పుడు మీరు అనుకోవాల్సినటువంటి ఒక మంత్రం కూడా ఉంది. ఆ మంత్రం ఏంటంటే మనీ ఫ్లో అనేటటువంటి మంత్రాన్ని కూడా మీరు 11 సార్లు చెప్పుకోవాలన్నమాట. అంటే ఇది చిత్రపటాన్ని మీరు స్క్రీన్ షాట్ అయినా సరే తీసేసుకొని ఆ చిత్రపటాన్ని మీరు రాత్రి పడుకుంటారు కదా ప్రశాంతంగా, అలాగే తెల్లవారుజామున ఉదయం లేచినప్పుడు దాన్ని చూస్తా మీరేంటంటే మనీ ఫ్లో అనేటటువంటి ఒక మంత్రాన్ని మీరు 11 సార్లు చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత చూడండి, మీరు త్వరలోనే అంటే సుమారుగా వచ్చేసి ఒక 11 రోజులోనే మీరు డబ్బు చేతికి మీకు అందటం, మీకు శాలరీస్ చేసే ఉద్యోగాల్లో అయితే శాలరీస్ పెరగటం అవ్వచ్చు, వ్యాపారాల్లో అయితే బాగా కలిసి రావటం అవ్వచ్చు. ఇంకా మీకు బొమ్మలు దొరికితే ఈ అవకాశం ఉంటే చక్కగా ఈ బొమ్మలను కూడా మీరు తీసుకెళ్ళి మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గరైనా పెట్టుకోవచ్చు, లేదా మీరు వ్యాపారం చేసే స్థలంలోనైనా ఇట్లా ఎక్కడైనా పెట్టుకోవటం వల్ల మీకేంటంటే ధనాకర్షణ జనాకర్షణ అనేది బాగా పెరుగుతుందన్నమాట. మీరు చేసే ఏ వృత్తి వ్యాపారాల్లోనైనా మీకు బాగా కలిసి వస్తుంది. అన్ని రంగాల్లో వారికి కూడా బాగా అద్భుతంగా కలిసి వస్తుందన్నమాట. మీకున్నటువంటి దరిద్రం అనేది దరిదాపుల్లో కూడా రాకుండా పోతుంది. ఆ లక్ష్మీనారాయణుల యొక్క కటాక్షంతో మీరేంటంటే కుబేరులుగా మారేటటువంటి ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు అనమాట.
అలా రాత్రులు నిద్ర పట్టక ఎంతమందో కూడా ఆలోచిస్తూ అంటే ఏంటంటే ఎలా చేయాలి, ఎలా సంపాదించాలి, చేసే సరిపోవటంలో ఏం చెయ్యాలి ఏం చెయ్యాలని ఎవరైతే తపన పడుతూ ఉంటారో అలాంటి వారందరికి కూడా ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం అని చెప్పుకోవచ్చు అనమాట. ఇలా మీరు చేసి చూడండి, 11 రోజులు మనీ ఫ్లో అనేటటువంటి మంత్రాన్ని చెప్పుకుంటా ఇక్కడ మీరు ఆ ఎద్దుల బొమ్మలను చూడటం వలన మీకు జీవితంలో మిరాకిల్స్ జరగటం ఖాయం. మీరు ధనవార్తలు అలాగే శుభవార్తలు, ధనానికి సంబంధించి, డబ్బుకు సంబంధించి, కుటుంబ పరంగా మీరు చక్కటి మంచి వార్తలు విని కోట్లకు కోట్లు గడించేటటువంటి అవకాశం జీవితంలో అసలు మేము చూస్తామా ఇంత డబ్బుని అనని చెప్పి మీరే ఆశ్చర్యపడే అంత డబ్బును మీ జీవితంలోకి రావటం చూసి మీరే అంత ఆశ్చర్యపడతారనమాట. ఎందుకంటే దైవం తలుచుకుంటే కానిది ఏమీ లేదండి. కాబట్టి చక్కగా నమ్మకంతో ఇలా ఈ ఎద్దుల బొమ్మల్ని మీరు చూస్తా మీరు ఆ మంత్రాన్ని చెప్పుకుంటా ఉండండి. మీ సుడి తిరిగిపోతుందని చెప్పుకోవచ్చు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పుకోవచ్చు. 11 అనేది కూడా ఒక అద్భుతమైనటువంటి సంఖ్య కాబట్టి 11 రోజులు ఇలా చేయండి. ఖచ్చితంగా మీరు శుభవార్తను వింటారు. మీరు జీవితంలో తొందరలోనే కోట్లకు కోట్లు సంపాదిస్తారు. తిరుగులేని రాజయోగం పట్టి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహము లేదు. అలాగే దీనికి వచ్చేటప్పటికి ప్రత్యేకమైనటువంటి నియమాలు కూడా ఏమీ లేవండి. అంటే మీరు నాన్ వెజ్ తిన్నా మీరు ఇట్లా అనుకోవచ్చు. ఎందుకంటే మీరు రాత్రి పడుకునే సమయంలో తప్పకుండా స్నానం చేసి చక్కగా ఉతికిన బట్టలు వేసుకుని మీరు పడుకుంటారు కాబట్టి ఆ సమయంలో మీరు శుద్ధిగానే ఉంటారు కాబట్టి దానికి ప్రత్యేకంగా నియమాలు ఏమీ లేవు. మీరు నాన్ వెజ్ తినేసైనా మీరు తర్వాత అయినా అట్లాగైనా చేసుకోవచ్చు. ఇలా దీనికి ప్రత్యేకమైనటువంటి నియమాలంటూ ప్రత్యేకంగా ఏమీ ఉండవండి. చక్కగా మీరు ఎప్పుడు ఏ సమయంలోనైనా ఆడవారైనా మగవారైనా ఎట్లా అయినా సరే మీరు చక్కగా అనుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనసులో సంకల్పానికి దానికి ప్రత్యేకంగా నియమాలు కట్టుబాట్లు అనేవి ఏమి ఉండవండి. మనం నీతి నిజాయితీగా చేసేటటువంటి ప్రతి పనిలో కూడా మనకు మంచి కలుసుబాటు అనేది వస్తుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసుకొని మీరు చక్కగా జీవితంలో ఒక మంచిగా ఎదిగి ఒక స్థాయిలోకి రావాలి అని చెప్పేసేసి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అనేది నిజంగానే మీ తలరాతనే మార్చేస్తుంది. ఖచ్చితంగా మీరు మీ జీవితంలో మీరు అనుకున్న స్థాయి కన్నా కూడా ఎక్కువగానే చేరతారు, చేరాలని చెప్పి కోరుకుంటూ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.